హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ చెట్టు పేరే cinema చెట్టు అండి. ఇది అసలు చాలా ఫేమస్ అయిన చెట్టు. అప్పట్లో కృష్ణ గారు నటించిన పాడి పంటల cinema నుంచి రంగస్థలం cinema వరకు ఈ చెట్టు కింద అయితే చాలా సినిమాలు అయితే షూటింగ్ జరిగాయండి. ఈ చెట్టు వల్ల ఈ ఊరికైతే చాలా పేరు వచ్చిందండి. ఇదైతే kovvur మండలం కుమారదేవం గ్రామంలో ఉంటుందండి ఈ చెట్టు. నిన్న నైటు అంటే ఆదివారం అండి, నైట్ టైం అయితే ఈ చెట్టు అయితే ఇలా విరిగిపోయి పడిపోయిందంటండి. ఇక్కడ ఉన్న గ్రామస్తులు తెలిపేది ఏంటంటే, ఈ మధ్యన అయితే వర్షాలు ఎక్కువ కురిశాయి కదండి. ఆ వర్షాలు కురవడం వల్ల చెట్టు కింద ఉన్న నేల కోతకు గురి కావడంతో ఆ చెట్టు అంతా మొత్తం విరిగిపోయి పడిపోయిందంటండి. చూస్తుంటేనే చాలా బాధ వేస్తుందండి. ఎందుకంటే ఈ చెట్టు దగ్గరికి నేనైతే స్వయంగా కూడా వెళ్ళానండి. చెట్టుని నేను కూడా వీడియో పెట్టాను ఆ ఛానల్లో. అయితే ఇది ఒక 8వ వీడియో అండి. దీనికైతే వ్యూస్ చాలా వచ్చాయండి. దగ్గర దగ్గర 45K views అయితే వచ్చినాయి. ఈ చెట్టు తీసాకే నాకు సబ్స్క్రైబర్లు కూడా పెరిగారండి. అలాంటి చెట్టు విరిగిపోవడం అనేది చాలా బాధగా ఉందండి. ఈ చెట్టుకైతే దగ్గర దగ్గర 170 సంవత్సరాలు అలా ఉంటాయంటండి. ఈ చెట్టు ఎన్నో తరాల వారు చూసారండి. ఇలా ఒక్కసారిగా నేల కొరగడం చాలా బాధగా ఉందండి. godavri దగ్గర ఒడ్డున ఒక పక్కకు ఉంటుందండి. చాలా పెద్ద చెట్టు ఇది, చాలా బాగుండేది. రైతులు పెద్దవాళ్ళు అక్కడ కూర్చొని మాట్లాడుకునేవారండి. అంత ప్రశాంతంగా ఉండేది ఆ చెట్టు దగ్గర. ఈ ఊరు వాళ్ళైతే ఆ చెట్టునైతే కోల్పోయారే అనాలండి. ఆ చెట్టు వల్లే ఆ ఊరికి అంత పేరైతే వచ్చింది. మీరు ఇక్కడ చూసినట్టయితే ఒక బోట్ కూడా పోయినట్టుందండి. ఆ చెట్టు కొమ్మలు విరిగి, అంటే అంత పెద్దగా ఉంటుంది ఆ చెట్టు. డైరెక్టర్ వంశీ గారి సినిమాల్లో అయితే ఎక్కువ కనిపిస్తుందండి ఈ చెట్టు అయితే. ఎర్ర గోదావరి అయితే ప్రతి సంవత్సరం వస్తుందండి. కానీ ఈ సంవత్సరం ఈ చెట్టుకి ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. అది కూడా godavri అయితే తగ్గిందండి. తగ్గాక ఇది చెట్టు అయితే పడిపోయిందండి. We miss you cinema చెట్టు. Cinema చెట్టు ఉన్నప్పుడు ఎలా ఉండేదో చూడాలనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. వీడియో అయితే ఒకటి ఉంటుంది. ఆ వీడియో కూడా కొత్త godavri అదేనండి, ఎర్ర గోదావరి వచ్చినప్పుడే తీసానండి, చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తరాలు గుర్తుపెట్టుకునే ఒక చెట్టు అయితే కుమారదేవం కోల్పోయిందండి పాపం.